Anakapalli జిల్లా చీడికాడ మండలంలో బి సింగవరం గ్రామంలో ప్రథమ దేవుడు లంబోదరుని ఉత్సవాలు మిన్నంటాయి. అడుగడుగునా గణనాథుడు సందడి చేస్తున్న భక్తులు గ్రామంలో ఉన్న అన్ని యూత్ సంఘాల భాగస్వామ్యంతో బొజ్జగణపయ్య పూజలు అందుకుంటున్నారు. చిన్నపిల్లల నుండి పెద్దల వరకు వినాయకుడి సేవలోనే లీనమయ్యారు. శ్రీ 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 సిద్ధి వినాయక ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో ఇక్కడ ఉత్సవాలు ఎనిమిదవ రోజుకు చేరుకున్నాయి. బుధవారం రాత్రి మందిరంలో ప్రత్యేక దీపారాధన జరిగింది. గణనాథుని నమూనాలలో విరజిమ్మిన దీపపు ఒత్తుల వెలుగుల్లో స్వామివారు సహస్ర దీపారాధనలో కనువిందు చేశారు. ఈ సుందర దృశ్యాలను వీక్షించేందుకు భక్తజనం పోటెత్తారు. రానున్న శనివారం నాడు ఇక్కడి గణేష్ని శోభాయాత్ర జరపడానికి కమిటీ ఏర్పాట్లు చేస్తుంది. అదే రోజు సాంస్కృతిక కార్యక్రమాలతో భారీ అన్న సమారాధన కార్యక్రమం, రాత్రికి లడ్డూపాట మరియు చిడతలు తప్పెటగుళ్లతో గణపతి నిమజ్జన కార్యక్రమం అతి వైభవంగా జరపబడును అని గ్రామ యూత్ కుర్రోళ్ళు, మాలవేసిన గణపతి స్వాములు మరియు గ్రామ ప్రజలు తెలిపారు.
గణపతి బప్పా మోర్యా! గణపతి బప్పా మోర్యా! గణపతి బప్పా మోర్యా! గణపతి బప్పా మోర్యా!
Mana Manyam MEDIA వార్తా విశేషాలను వీక్షించేందుకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ స్నేహితులకు మరియు మీ కుటుంబ సభ్యులకు షేర్ చేయండి. మా అప్డేట్స్ ఎప్పటికప్పుడు మీ మొబైల్ ఫోన్లో నోటిఫికేషన్ రూపంలో రావాలంటే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. Thank you for watching.